బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
అభివృద్ధి పనుల్లో అలసత్వం వహిస్తే సహించేది లేదని కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ స్పష్టం చేశారు. గురువారం కలెక్టర్ తుని నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేసి వివిధ అభివృద్ధి పనులు పరిశీలించారు. కలెక్టర్ పర్యటనతో అధికారులు ఉరుకులు పరుగులు పెట్టారు. తొండంగి మండలం ఏవీ నగరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. కలెక్టర్ స్వయంగా రోగులతో మాట్లాడి వైద్య సేవలు ఏ విధంగా అందుతున్నాయో ఆరా తీశారు. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆయన వైద్య సిబ్బందిని ఆదేశించారు. తొండంగి, శృంగవృక్షం గ్రామాల్లో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను కలెక్టర్ షాన్ మోహన్ విద్యాశాఖ అధికారులతో కలిసి పరిశీలించారు. డిజిటల్ విద్యాబోధన ఏ విధంగా జరుగుతుందో కలెక్టర్ పరిశీలించారు. అనంతరం గొల్ల ముసలైపేటలోని చెత్త నుంచి సంపద సృష్టించే కేంద్రాన్ని పరిశీలించి గ్రామంలో చెత్త సేకరణ, వర్మీ కంపోస్ట్ తయారీ ఏ విధంగా జరుగుతుందో సంబంధిత సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. తుని ప్రభుత్వ ఆసుపత్రిని నిశితంగా పరిశీలించిన కలెక్టర్ షాన్ మోహన్ ఆసుపత్రిలో పారిశుధ్య నిర్వహణపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. విధులు నిర్వహణలో అలసత్వం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కలెక్టర్ నేరుగా రోగులతో మాట్లాడి వైద్య సేవలు సక్రమంగా అందుతున్నాయా లేదా అని ఆరా తీశారు. ప్రసూతి విభాగం, అత్యవసర విభాగం, స్త్రీ పురుషుల వార్డులు, ల్యాబొరేటరీ, అవుట్ పేషెంట్ వివరాలు, ట్రామా కేర్ సెంటర్, ఫార్మసీ విభాగాలను కలెక్టర్ పరిశీలించారు. ఆసుపత్రిలో స్లాబ్ పెచ్చులు విరిగిపడిపోయిన సంఘటనపై కలెక్టర్ అధికారులను వివరణ కోరారు. అనంతరం కలెక్టర్ అనంతరం కలెక్టర్ రేకవానిపాలెంలో సురక్షిత మంచినీరు ట్యాంక్ వద్ద క్లోరినేషన్ ప్రక్రియను పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. మరువాడ గ్రామంలో అంగన్వాడీ సెంటర్ను పరిశీలించారు. దీపాలవరం గ్రామంలో వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ బాలుర వసతి గృహాన్ని కలెక్టర్ మోహన్ సందర్శించారు. హాస్టల్లో విద్యార్థులకు భోజన ఏర్పాట్లు, సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకున్నారు. కోటనందూరు మండలం బొద్దవరం గ్రామంలో జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా కొబ్బరి మొక్కల ఉద్యాన క్షేత్రాన్ని కలెక్టర్ సందర్శించారు. రైతులతో మాట్లాడి పంట సాగు వివరాలు తెలుసుకున్నారు. అనంతరం కోటనందూరులో కామినీడి గ్రోయిన్ను కలెక్టర్ మోహన్ పరిశీలించారు. ఈ ప్రాంతంలో పంట భూములకు సాగునీరు ఏ విధంగా అందుతుంది, పంట దిగుబడి ఏమాత్రం వస్తుందని రైతులను అడిగి తెలుసుకున్నారు. గ్రోయిన్ల మరమ్మతు పనులు వెంటనే చేపట్టాలని రైతులు కలెక్టర్కి విజ్ఞప్తి చేశారు. ఈ పర్యటనలో వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
జూమ్ అవుట్ చేయండి, జూమ్ ఇన్. కనిపిస్తుందా లాస్ట్లో?
చెప్పగలుగుతున్నారు? నాకు అర్థమవుతుందా? మీకు అలవాటు ఉందా వాటర్?
రైతులు కూడా రై వాళ్ళకి గేదెలు, ఆవులు ఎక్కువ ఎవరి చేనులోనే ఉంటాయి సార్. అక్కడే ఎక్కువ వేస్టేజ్ వాళ్ళకి గేదెల ద్వారా వెళ్ళిపోతుంది. ఓన్లీ కూరగాయలు ఇంట్లో వేస్ట్ మాత్రమే బయటకు వస్తుంది. గేదెలు అవి ఊర్లో ఉండవు సార్, బయట పొలాల్లో ఉంటాయి.
ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ అయింది మళ్ళా?
ముందు సంవత్సరం చేసామండి, మొన్న ఆరు నెలలు ఎలక్షన్ వరకేనండి. తీస్తే లాస్ట్ ఆగిపోయిందండి, మళ్ళీ టైట్ చేసాం.
అదే కొంచెం దీనికి మెయింటెనెన్స్ కన్నా డబ్బులు వస్తుంది అందుకు. చెత్త కలెక్ట్ చేయడం స్టార్ట్ చేయలేదా?
ఇవి వచ్చేసారు డస్ట్బిన్స్, రీసెంట్గానే వచ్చేసారు. అవి డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత గ్రీన్, బ్లూ రెండు విడివిడిగా కలెక్ట్ చేయాలి సార్.
లేకపోతే ముందు వాళ్ళు డంప్ యార్డ్లో వేస్తే డంప్ యార్డ్ క్లీన్ చేసేవాళ్ళు మనం, అంతేనా?
అంతే సార్.
అది చేస్తాం.
ముందు మన ఇంటింటి నుంచి తీసుకోకపోతే డంప్ యార్డ్ తీసుకొచ్చి
ఒక ప్లేస్ ఉంటే ఆ ప్లేస్లో ఒకరు డంపింగ్
డంప్ చేసుకుని ఇక్కడ సెగ్రిగేషన్ చేసుకుని అప్పుడు
అగ్రిగేషన్ చేసి ఇందులో వేస్తారు.
అది లాస్ట్ ఐదేళ్ళు కూడా జరిగిందా?
ట్రక్స్లో వేసుకుంటారు.
అంటే ఇంతకు ముందు మేము చేసిన దానిలో కొద్దిగా లేటెస్ట్ గ్రాఫ్టింగ్ చేసాం సార్. ఇది అంతకుముందు అన్ని చోట్ల నైంటీ ఎంఎం ఉంది. నైంటీ ఎంఎం అంటే మన ట్యాబ్లెట్ డైరెక్ట్ ఎగ్జాక్ట్ నైంటీ వస్తుంది. అందుకని దీన్ని వన్ టెన్ ఎంఎం చేసాం. అంటే దీంట్లో కూడా క్యాప్ సిస్టమ్ ఉంది.
అవును అవును, మొన్న చూశాను నేను,
ఫ్రంట్ వేస్తే క్యాప్ ఉండేది సార్. ఆ క్యాప్ వేయడం వల్ల ఏంటంటే ఎవరన్నా తీసి అనాథరైజ్డ్ పర్సన్స్ దాంట్లో ఏది వేయడం కానీ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుందని ఉద్దేశంతో ఈ వాల్ సిస్టమ్ పెట్టాం సార్.
చూశాను నేను.
ఈ వాల్ ఇలా ఓపెన్ చేస్తే ట్యాబ్లెట్ వేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ ఇలా ఇలా క్లోజ్ చేయొచ్చు. ఇది ఇది ఇలా తీసేస్తే బయట కెనాల్.
అచ్చా, ఇంకా మళ్ళీ ఆపరేట్ చేయలేరంట. Good idea.
ఇలా ఉండమ్మా మేడం, మీరు వెళ్ళండి, అటు వెళ్ళండి, అటు వెళ్ళండి, అటు వెళ్ళండి. అటు బాబు బాబు.